శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే, గురువారం దినం, చాలా ప్రత్యేకమైన రోజు. అలాగే ఆషాఢ మాసం యందు ద్వాదశి తిథి ఈరోజు ఉంటుంది. ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఈ ఆరుద్ర నక్షత్రం అనేది రాహు నక్షత్రం కలిగినది. ఈ రాహు నక్షత్రంలో మనం ఈరోజు ఒక ప్రత్యేక పూజలు చేయించుకునేదానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా చాలా రోజులుగా ఆరోగ్యము, మానసిక ఒత్తిడి, మనసులో గందరగోళంగా ఉండే మనసుని సరి చేసుకోవచ్చు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఇచ్చిన డబ్బులు రాలేక బాధలు పడుతున్నవారు, అలాగే మనం పొందాల్సిన డబ్బు రాకుండా పోవడం, ఇదన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతుంటాం. ఆర్థిక కష్టాలు, సంతానం లేని వారికి, అలాగే వివాహం కాని వారికి ప్రత్యేకంగా చాలా దోషాలు ఉంటాయి. దాంట్లో రాహుకేతులు యొక్క దోషమే అధికంగా ఉంటేనే వివాహానికి అడ్డంకులు ఏర్పడేదానికి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. తులారాశి వారికి ప్రత్యేకించి రాహు 6, 12వ స్థానంలో కేతు ఉన్నాడు. 6లో శత్రుత్వము, మాయతో ఇతరులు మన దగ్గర ఉన్న డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడం, మనం ఉన్న డబ్బులు పెట్టుకున్న వారు పూర్తిగా ఖర్చు చేసి మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితికి తీసుకుని వస్తారు. ఇది ఇక్కడ జరుగుతున్న రాహుకేతువుల మధ్య మనం ఉన్నాం. ఇక్కడ శని భగవానుడు శిరస్థానానికిలో ఉండకుండా ఆయన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, పూర్వ పుణ్యఫల స్థానంలో ఆయన సొంత ఇంట్లో ఉంటే మనకు ధన ఆకర్షణ, డబ్బులు, ఎన్నో విషయాల్లో విజయ అవకాశాలు కలిగాల్సిన మనకు పూర్తిగా కొన్ని విషయాల్లో ఇబ్బందులు జరిగినాయి కొద్దిమందికి. దానికి కారణం పంచమ రాస్యాధిపతి బలం లేనిదే. అందువల్ల చాలా సంతోషంగా ఉన్న కుటుంబాలలో కూడా చాలా అధికారికంగా సంపద ఉండి ఆరోగ్యపరమైన విషయాల్లో బాధలు పడుతుంటారు. డబ్బు పూర్తిగా ఉన్న వ్యక్తులకు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి. ఎందుకంటే ఎక్కడో ఒక సమస్య, చదువుకోవలసిన కొడుకు చదువుకోకపోతే ఇబ్బందులు పడతాం, వివాహం చేసిన అమ్మాయికి సంతానం లేకపోతే బాధలు పడుతున్నాం. అలాగే ఏదో ఒక విషయంలో తల్లి అంటే తల్లిగారు వాళ్ళ బంధువుల గురించి ఆలోచిస్తూ, తండ్రి గారు తనతో కూడా జన్మించిన ఒక అన్నదమ్ముల గురించి కూడా ఆలోచిస్తూ ముందుకు పోతున్నారు. అందువల్ల ఈరోజు ఈ ఆరుద్ర నక్షత్రంలో శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని రుద్రాభిషేకం చేయించండి. ఇప్పుడే కాదు, ఇంకా రాబోయే కాలంలో కూడా ఆరుద్ర నక్షత్రంలో ఖచ్చితంగా పాల్గొనండి. మీకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ గుడి లేనివారు చిన్నటి పచ్చతో కలిగిన ఒక విగ్రహం శివలింగం ఇంట్లోనే పెట్టి మీరే కూడా ఆయనకు అభిషేకంగా చేసి మీ ఇంటి ఇళ్ళ పాది మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కానీ అనేక విషయాలు కూడా పోగొట్టుకునేదానికి ఇది ఒక అవకాశం కలిగినది. అలాగే ఈరోజు
తులారాశి వారికి ఈరోజు పనుల్లో కొన్ని మధ్యమంతో జరగడానికి అవకాశం ఉంటుంది. తిరిగి ప్రయత్నం చేసుకుని ముందుకు పోవాలి. మీ ప్రయాణాలు చేసే వ్యాపార రీతిగా లాభాలు తెచ్చుకోవాలి. ఈరోజు కొత్త పనులు దానిని సమర్థవంతంగా విషయం పూర్తి చేసుకోవాలి. దానివల్ల కొన్ని ఇబ్బందులు తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఆహార నియమాలను పాటించాలి. పూర్వం ప్యూర్ వెజిటేరియన్ ఎక్కువగా వాడడం వల్ల మీకు ఆరోగ్యరీతిగా మెరుగైన ఫలితం ఉంటుంది. ఒకవేళ పూర్తిగా మాంసాహారం కానీ తీసుకోగలిగితే జీర్ణ వ్యవస్థలోనే అనేక ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఈ రోజును చాలా ప్రశాంత వాతావరణంలో ఆహార నియమాలలో కాయగూరలను ఎక్కువగా వాడుకోవడం ప్రయత్నించండి. ఎక్కువగా ఆరోగ్య విషయంలో ఇబ్బందులు జరిగినది కీళ్ళు, నరాలకు సంబంధించిన వ్యాధులు, జీర్ణ వ్యవస్థ పూర్తిగా తగ్గిపోవడం, అందువల్ల ఉబ్బసంగా ఉండడం, కంటికి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ వ్యాపారంలో కొత్త ఆలోచనలు, వ్యాపారం అభివృద్ధి ప్రయత్నించండి. చాలా రోజులుగా డబ్బు రాలేదని చాలా వరకు ఇబ్బందులు పడిన వారికి బ్యాంక్ ద్వారా అనుమతి పొందడం, దాని ద్వారా వ్యాపార లాభాలు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంది. అలాగే ఉద్యోగంలో నూతన పరిచయాలు ఏర్పరచుకోవచ్చు. ఈరోజు అధికారులు మీకు సమన్వయంతో ముందుకు వెళ్ళగలుగుతారు. విద్యార్థులకు విద్య విషయంలో సంపూర్ణ బలం కలిగిన రోజుగా ఈరోజు చెప్పబడుతూ ఉంది. అందువల్ల తులారాశి వారికి ఈరోజు జరుగుతున్న పూర్తి గోచార ఫలితాల్లో శుభశాతం 99% ఉండడం వల్ల ఖచ్చితంగా మీ పనులు మంచిగా చేసుకోవచ్చు. తండ్రి మార్గంలో సహకార వాతావరణం ఏర్పడుతుంది. అందరితో కలిసిమెలిసి ఉండడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఊహించిన ఆదాయం వస్తుంది. వ్యవసాయ పనుల్లో కొత్త అనుభవం పొందుతారు. అలాగే ఆర్థిక వాణిజ్యాలతో అధిక లాభాలను ఎదురు చూడవచ్చు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు పేరు ప్రతిష్టలు మీకు లభించగలుగుతుంది. అధికార పనుల్లో మెరుగుదల ఉంటుంది. రుణం సహాయం లభించడానికి ఈరోజు ఒక మంచి రోజుగా చెప్పబడుతోంది. తులారాశి వారికి ఈరోజు శుభశాతం బలంగా ఉన్నది.
శ్రీ ఆస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.